తమ ప్రాచీన ఘనతను మరిచి నిద్రిస్తున్న భారత జాతిని మేలుకొల్పేందుకు ఇప్పుడు శంకరాచార్యులు, వివేకానందులు, తిలక్కులు లేరు, రారు. మనంతటా మనమే చైతన్యవంతులం కావాలి. అలుముకుంటున్న అంధకారాన్ని తిట్టుకుంటూ కూర్చునే కంటే చిన్నదైనా సరే ఒక దీపాన్ని వెలిగించమన్నారు. చీకటిని తరిమి కొట్టమన్నారు మన పెద్దలు. ఏ జాతి తన పూర్వీకులను స్మరించదో, ఏ జాతి తన ఉజ్వల గత చరిత్రను విస్మరిస్తుందో ఆ జాతికి భవిష్యత్తు ఉండదు. ఏ జాతి తన ధర్మ సంస్కృతి పరంపరలను విడనాడుతుందో ఆ జాతికి మనుగడే లేదు. యథార్థము తెలుసుకునే ఓపిక లేకపోయినా విమర్శలు చేసే కుయుక్తి మాత్రం ఈ రోజుల్లో చాలా ఎక్కువగా ఉంటుంది. పురాణాలంటే తెలియని వ్యక్తులు కూడా వాటి గురించి తమకు అంతా తెలిసినట్టుగా మాట్లాడుతూ ఉంటారు. అందులోనూ వేదాలు, పురాణాలు, ఇతిహాస గ్రంథాలు, ఋషులు అంటే మరీ చిన్న చూపు. ఋషులంటే ముక్కు మూసుకుని తపస్సు చేసుకునే ఆధ్యాత్మిక వేత్తలే అనుకోకండి. ఆ కాలంలో శాస్త్రవేత్తలు, డాక్టర్లు, ఇంజనీర్లు అంతా వారే. వారి పరిజ్ఞానం నేటి ఆధునిక విజ్ఞానం కంటే పై స్థాయిలో ఉంటుంది. పరమాణువు నుండి బ్రహ్మాండం వరకు వారు పరిశోధించి తెలుసుకోని విషయం అంటూ ఏదీ లేదు. తాము తెలుసుకున్న విజ్ఞాన విషయాలన్నింటినీ ధార్మిక అంశాలతో జోడించి వేద పురాణ ఇతిహాసాల్లో గ్రంథస్థం చేశారు. మన హైందవ సంస్కృతి ఘనతకు మూలకారకులు వీరే. పూర్వం యజ్ఞ యాగాదులతో వాతావరణ సమతుల్యాన్ని రక్షించింది మన ఋషులే. నదులను అనుకూలమైన మార్గాల్లో మళ్లించింది మన ఋషులే. మానవులకు జపతపాదులతో, వ్యాయామాలతో ఆరోగ్య నియమాలను రూపొందించినది మన ఋషులే. ఆధునిక కంప్యూటర్ రంగంలో భారతీయులు ప్రపంచంలో అగ్రగణ్యులుగా వెలుగొందుతున్నారు. పూర్వం మన దేశంలో మన శాస్త్రవేత్తలు తయారు చేసిన పరం అనే కంప్యూటర్ ప్రపంచాన్న గల అతి గొప్ప కంప్యూటర్లో ఒకటి. అయితే చిత్రం ఏంటంటే స్వదేశంలోనూ హైందవ సిద్ధాంతాలు అన్యాయంగా అణగదొక్కబడుతున్నాయి. విజ్ఞానం అనేది విదేశీయుల నుండి మనకు అందిన భిక్ష అని భావించే నీచ స్థితికి మన వాళ్ళు దిగజారిపోతున్నారు. ప్రపంచంలోని ఇతర దేశాలు, జాతులు కళ్ళు తెరవకముందే విజ్ఞాన వీధుల్లో షికారులు చేసింది మన దేశం. ప్రపంచంలో ఏ సంస్కృతికి లేని విశిష్ట గుణాలు మన సంస్కృతికి ఉన్నాయి. ప్రపంచంలో ఈనాటికి భారతదేశానికి ఒక గౌరవప్రదమైన ప్రత్యేక స్థానం ఉన్నది అంటే దానికి కారణం హైందవ సంస్కృతియే. అదే జగమెరిగిన సత్యం. మన వేద పురాణ ఇతిహాసాలు science భాండాగారాలు. మన పండగలు, పూజలు, ఆచార వ్యవహారాలు అన్నీ కూడా ఆరోగ్యపరమైన, నీతిదాయకమైన, ధార్మిక పరమైన, ఖగోళపరమైన అంతర్థాలు కలిగి ఉన్నవే. హైందవుని దినచర్య మొత్తం సైన్సుమయమే. కట్టు, బొట్టు, అలంకారం, తిండి, విశ్రాంతి, నిద్ర, వ్యాయామం, ఆరోగ్య నియమాలు, పరిశుభ్రత, గృహ అలంకరణ, గృహవాస్తు ఇలా ఒకటేమిటి అడుగు తీసి అడుగు వేస్తే అన్నింటా science ఆధారంగా గల సూత్రాలే నిర్దేశించబడ్డాయి మనకు. మన పూర్వీకుల విజ్ఞానాన్ని విదేశీయులు దుర్బుద్ధితో తమ సొంతం చేసుకోవాలని ప్రయత్నాలు చేశారు. నిప్పును ముందుగా కనుక్కున్నది విదేశీయులని మన పాఠ్యాంశాల్లో ఉంటుంది. అయితే అగ్నిదేవుని జననం గురించి మన వేదాల్లో స్పష్టంగా వివరించబడి ఉంది. వర్షం ఎలా కురుస్తుందనే విషయం గురించి కూడా ఋగ్వేదంలో చక్కగా చెప్పబడింది. గ్రహాలు, గ్రహ శకలాలు, నక్షత్రాలు, విషువత్రేఖ, ధృవతార మార్పులు, రాశి చక్రం ఇటువంటి విషయాలకు సంబంధించిన పరిజ్ఞానంలో కూడా మన హైందవులదే పైచేయి. ఈ కథను పూర్తిగా తెలుసుకోవడానికి ఈ కింద ఉన్న లింకును క్లిక్ చేయండి.